వినావా? ప్రకాశం బ్యారేజీ దగ్గర నీటి ప్రవాహానికి అడ్డుగా ఉన్న రెండో బోటుని బెకెం ఇంజనీర్లు బయటకు తీశారంట. అవునా? ఆ బోటు చాలా రోజులు నీటిలో మునిగిపోయిందనుకుంటా, కదా? అవును, అందుకే ఇంజనీర్లు సరికొత్త ప్రణాళికతో దాన్ని బయటకు తీశారట. ఇనుప గడ్డర్లతో రెండు పడవల్ని అనుసంధానించి ఆ బోటును చైన్ పుల్లర్తో పైకి లేపి బయటకు తీసుకొచ్చారంట. వావ్! చైన్ పుల్లర్ పరికరంతో ఎత్తుకురావడం అబ్బో మంచి ఐడియా. నీటిలో మునిగిన బోటును వెలికి తీయడం అంత సులభమేం కాదు. అబ్బో, అంతే. ఆ బోటును బ్యారేజీ ఎగువన పున్నమి ఘాట్ దగ్గరకి చేర్చారట. ఈ ప్లాన్ చాలా సక్సెస్ అయిందట. సరే, కానీ ఇంకా అక్కడ మిగిలిన బోటులు ఉన్నాయట కదా? అవును, ఇంకో భారీ బోటు, ఒక చిన్న బోటు ఉన్నాయి. శుక్రవారానికి మూడో బోటుని ఒడ్డుకు తేవడానికి ప్రయత్నాలు చేస్తున్నారట. బాగుంది. ఇలాంటివి సాంకేతిక పరిజ్ఞానం వల్ల ఎంత బాగా సమస్యలు పరిష్కరిస్తున్నారు. Thank you for watching my video. For more videos, please like, share, and subscribe.